హాయ్ అందరికీ, welcome back to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి నా స్టైల్లో నేను గుత్తి వంకాయ కర్రీ అయితే చేశాను. చాలా బాగుంటుంది. అసలు వంకాయలు అయితే నోట్లో వేసుకోగానే మెల్ట్ అయిపోతాయి, అంత బాగుంటుంది కర్రీ కూడా. సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. దానికోసమని చూడండి, నేనైతే ఈ తెల్ల వంకాయలు అయితే తీసుకున్నాను. వాటర్లో కొంచెం సాల్ట్ వేసి ఇవంతా నీట్గా వాష్ చేసుకోవాలి. నెక్స్ట్ చూడండి, ఈ వంకాయలను అయితే ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. మనం ఇలా అయితే ఓపెన్ చేసుకొని చూసుకోవాలి, లేకపోతే పుచ్చులు ఉంటాయి వంకాయల్లో. చూడండి, నేనైతే మొత్తంగా కట్ చేశాను. సాల్ట్ వాటర్లో మాత్రమే వంకాయలు ఉంచాలి, లేకపోతే నల్లగా అయిపోతాయి. నెక్స్ట్ స్టవ్ పైన ఒక కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఈ వంకాయలు అయితే దాంట్లో వేసుకుని కొంచెంగా సాల్ట్ వేసుకొని ఈ వంకాయలు ఫ్రై చేసుకోవాలి. ఈ వంకాయలు ఫ్రై అయ్యేలోపే మనము ఇంకొక కడాయి తీసుకొని దాంట్లో పల్లీలో చూడండి చీమలు అయితే వచ్చేసాయి. నెక్స్ట్ నువ్వులు అయితే వేసుకోండి. నువ్వులు కూడా కాస్త ఫ్రై అయిన తర్వాత దీంట్లోనే నెక్స్ట్ జీలకర్ర అయితే వేసుకోండి. ఈ జీలకర్ర కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఇవన్నీ మిక్సీ జార్లోకి అయితే వేసేసుకోండి. నేనైతే చూడండి మిక్సీ జార్లో వేసేసాను కదా. ఇప్పుడు దీంట్లో ఆనియన్స్ ఇంకా టమాటా అయితే వేసుకోవాలి. సేమ్ కడాయిలో వేసుకొని ఇవి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా టైం లేదు అనుకుంటే మాత్రం ఈ పచ్చిగానే మిక్సీ పట్టేసుకోండి. నేనైతే ఫ్రై చేశాను. ఫ్రై చేసిన తర్వాత మనము పల్లీలు, జీలకర్ర, నువ్వులు వేసాం కదా మిక్సీ జార్లో, దాంట్లోనే కొబ్బరి అయితే ఒక హాఫ్ కప్ అయితే కొబ్బరి వేసుకోండి. పచ్చి కొబ్బరి తీసుకున్నాను, కావాలంటే వెండి కొబ్బరి కూడా వేసుకోవచ్చు. నెక్స్ట్ ఫ్రై చేసుకున్న ఆనియన్, టమాటా కూడా వేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత నెక్స్ట్ దీంట్లోనే జీడిపప్పు ఉంటే వేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నా దగ్గర జీడిపప్పు లేదు, వేయలేదు. నెక్స్ట్ సాల్ట్, పసుపు, స్పైసీకి తగ్గట్టు కారం కూడా వేసుకోండి. గుత్తి వంకాయ అంటే కొంచెం స్పైసీగా ఉంటేనే చాలా బాగుంటుంది. నెక్స్ట్ హాఫ్ లెమన్ అయితే పిండేసుకోండి. లెమన్ లేని వాళ్ళు కొంచెం అంత చింతపండు అయితే వేసుకోండి, సరిపోతుంది. నెక్స్ట్ దీంట్లో కొంచెంగా వాటర్ అయితే వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. నెక్స్ట్ వంకాయలు ఫ్రై చేసాం కదా, అదే కడాయి తీసుకొని ఆ కడాయిలోనే ఇంకా కొంచెం ఆయిల్ అయితే వేసుకుందాము. ఆయిల్ వేసిన తర్వాత ఈ ఆయిల్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ 2 పచ్చిమిర్చి అయితే ఇలా విరక్కొట్టి వేసుకోండి. నెక్స్ట్ కొత్తిమీర, పుదీనా కూడా వేసేసుకోవాలి. ఇదంతా బాగా ఫ్రై అవ్వాలి.
చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేలాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న ఈ గ్రేవీ మొత్తం దీంట్లో అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు ఇది కూడా బాగా ఫ్రై అవ్వాలి. ఎలా అంటే నూనె కొంచెం పైకి తేలాలి, అప్పుడే మనకి కొంచెం కుక్ అయినట్టు. చూడండి, ఆయిల్ అయితే కొంచెం పైకి వచ్చింది కదా. ఇప్పుడు మనము ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న వంకాయలు అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా అంటే బాగా కలపకండి, బాగా కలిపితే వంకాయలు సాఫ్ట్గా ఉంటాయి కదా, విరిగిపోతాయి. చూడండి, కలిపి దీంట్లోనే మనము మిక్సీ పట్టాం కదా, ఆ మిక్సీలో కొంచెం వాటర్ వేసి కలిపేసి దీంట్లో వేసేసుకోండి. ఇది కొంచెం మిక్స్ చేసుకొని మూత పెట్టేసి ఉడికించుకోవాలి. ఒక 2 నిమిషాలు ఉడికిన తర్వాత దీంట్లో మనము ధనియాల powder, next garam masala powder కూడా వేసుకోవాలి. ఈ గరం మసాలా పౌడర్, ధనియాల పౌడర్ నేనైతే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను. అప్పుడైతేనే టేస్ట్ కూడా బాగుంటుంది కర్రీస్లో వేసుకుంటే. అసలు garam masala powder half tea spoon వేసాను. అసలు కర్రీ ఎంత మంచి వాసన వస్తుందంటే చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. చూడండి, మూత పెట్టేసి లో ఫ్లేమ్లో 5 నిమిషాలు కుక్ చేసుకున్నారంటే గుమ్మగుమ్మలాడిపోయే గుత్తి వంకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో అసలు తింటుంటే నోట్లో అలా మెల్ట్ అయిపోతూ ఉంటాయి వంకాయలు. కొంతమందికి ఈ గుత్తి వంకాయ కర్రీ తినడం రాదు. అన్నం కలిపేసుకొని దాంట్లోనే వంకాయలు కూడా కలిపేసుకొని తింటూ ఉంటారు. అలా ఎప్పుడు చేయకండి, అలా మానేయండి. ముందు అన్నం నోట్లో పెట్టుకొని ఈ వంకాయ కొరికితే ఉంటుంది, చాలా బాగుంటుంది. అసలు ఎంత తిన్నా తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది టేస్ట్. తప్పకుండా ట్రై చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.